ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చునదేమనగా, ఈ స్థలము పాడగుననియు దాని కాపురస్తులు దూషణాస్పదులగుదురనియు నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించియున్నాను. రెండవ రాజుల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. చాలామంది ఈ హెచ్చరికను ఖాతరు చేయకపోవడం వలన నశించిపోతున్నారు. ప్రభు మాట విని వణికేవారు ధన్యులు. హోషేయ అలాగే చేశాడు. యూదా పాపముల నిమిత్తం దేవుడు గొప్ప కీడును పంపిస్తానని తీర్మానం చేసినప్పుడు హోషేయ ప్రభు సన్నిధిలో మెత్తని మనస్సు కలిగి విధేయుడైనందువల్ల ఆ కీడును తప్పించుకోగలిగాడు. అలాంటి విధేయత చూపించగలిగే మెత్తని మనస్సు నీకుందా? అలాంటి దీనత్వాన్ని నేర్చుకుంటున్నావా? అలా అయితే నువ్వు కూడా కీడు నుండి తప్పించబడతావు. ఈ రోజుల్లో జరుగుతున్న పాపపు క్రియలను బట్టి నువ్వు నిట్టూర్పులు విడుస్తూ ఏడ్చినట్లయితే దేవుడు నీ మీద ఒక ముద్ర వేసి ప్రత్యేకపరచుకుంటాడు. దేవుని చేత ప్రత్యేకింపబడిన వారు ఆయన యందు భయభక్తులున్నవారు, ఆయన వాక్యం అంటే భయం వణుకు కలిగిన వారు. దేవుని చేత ప్రత్యేకింపబడేవారు ఒక క్షేమకరమైన స్థానానికి చేరేంత వరకు ప్రజలను వారి పాపాల నిమిత్తం హతం చేయడానికి నియమించబడిన దూత తన కత్తిని వరలోనే ఉంచాలని దేవుడు అతనికి ఆజ్ఞ ఇచ్చాడు. ఈ కాల పరిస్థితులు మనలను భయపెడుతున్నాయా? దేశంలో లంచగొండితనం, జారత్వం ప్రబలిపోతున్న కారణంగా కలుషితం అయిపోయిన సమాజం మీదకు జాతీయ విపత్తు వచ్చి పడుతుందేమోనని భయపడుతున్నావా? అలా భయపడడం సహజమే. అయినప్పటికీ ఈ వాగ్దానం మీద ఆధారపడు. నేను మీ పితరుల యొద్దకు నిన్ను చేర్చుదును, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడుదువు. నేను ఈ స్థలం మీదకి రప్పింపబోవు కీడును నీవు నీ కన్నులతో చూడనే చూడవు. ఇదే యెహోవా వాక్కు. ఇంకా మనకున్న గొప్ప నిరీక్షణ ఏమిటంటే, మన ప్రభువే త్వరలో వచ్చి మన కన్నీటిని తుడిచివేస్తాడు. మన దుఃఖ దినాలు సమసిపోతాయి.